ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు శిలా ఫలకాలతో నరసాపురం ప్రజల్ని మోసం చేస్తున్నారంటూ మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణం నుండి బియ్యపు తిప్ప ఫిషింగ్ హార్బర్ స్థలం వరకు ముదునూరి మోసాలను ఎండగడుతూ tdp శ్రేణులతో కలిసి భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
నల్లి గ్రీక్ ఫిషింగ్ హార్బర్ స్థలాల వద్ద ధర్నా చేసి ముదునూరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మాధవనాయుడు మీడియాతో మాట్లాడుతూ సుమారు నాలుగు వందల ముప్పై కోట్లతో చేపట్టే హార్బర్ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేసి పద్నాలుగు నెలలు గడిచిందన్నారు. నేటికి పనులు ప్రారంభించకపోవడం సిగ్గుచేటన్నారు. ముదునూరి మాత్రం హార్బర్ పనులు పూర్తి చేశామని నరసాపురం ప్రజలను దగా చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ముదునూరి పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని, బినామీ పేర్లతో వందల ఎకరాలు కొనుగోలు చేశారని ఆరోపించారు.
మన నర్సాపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా, తీర ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా గుండె చెప్పుడు లాంటి ఒక జిల్లా కేంద్రాన్ని మోసపూరితంగా అన్యాయంగా ఈ ప్రాంతం నుంచి తరలించేసి స్థానిక శాసనసభ్యుల వారు వ్యక్తిగతంగా లాభం పొందటమే కాకుండా మళ్ళీ ప్రజలు మరొకసారి మోసపూరితంగా అబద్ధాలు చెప్పి నర్సాపురం నియోజకవర్గంలో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేస్తానని చెప్పేసి పాంప్లెట్లు కూడా ఆయన వేయించుకుని చెప్పడం జరిగింది. ఈ పాంప్లెట్ కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన బటన్ నొక్కించి దాదాపు పదిహేను నెలలు కూడా పూర్తయిపోవడం జరిగింది. ఈ పదిహేను నెలల నుంచి కూడా చూస్తే కనుక దానిలో ఒక్క ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా చిన్న అభివృద్ధి కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. ఒకే ఒక చోట ఏదైతే ఏటుకట్టు ఏదైతే ఉందో అక్కడ నాణ్యత లేనటువంటి రాళ్ళకు రేయటం ద్వారా ఈ ఆరు నెలలకే అది కుప్ప అది కుప్ప కూలిపోవడం జరిగింది. ఆ అది కూడా పూర్తిగా వృధా అయిపోయింది తప్ప మిగతాది ఎక్కడా కూడా ఇంత బెడ్ కూడా లేదు. ఇక్కడ హార్బర్ అవనివ్వండి, లేదా కనుక మోడీ బ్రిడ్జ్ అవనివ్వండి, విఎఫ్ ఛానల్ అవనివ్వండి, శేషావతారం ఛానల్ అవనివ్వండి, లేదా మీరు చూస్తే కనుక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవనివ్వండి, అదేవిధంగా రెగ్యులేటర్ పేరుపాలెం దగ్గర రెగ్యులేటర్ అవనివ్వండి, ఎక్కడ కూడా అదేవిధంగా ఆక్వా యూనివర్సిటీ అవనివ్వండి, ఎక్కడ కూడా ఒక బెడ్ కూడా వేసినటువంటి సందర్భం లేదు. పూర్తిగా అన్ని రకాలుగా కూడా మోసం చేశారు. ఇవాళ మేము నర్సాపురం నియోజకవర్గం నుంచి వేలాదిగా ప్రజానీకం అంతా కూడా యొక్క ఫిషింగ్ హార్బర్ సైట్ ఏదైతే ఉందో అక్కడికి స్థానిక గ్రామస్తులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏదైనా నిజంగా ఏదైనా అభివృద్ధి జరిగిందేమో అని, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసినటువంటి ఫిష్ ల్యాండింగ్ సెంటర్ సంబంధించినటువంటి కొద్దిగా మెటీరియల్ ఇక్కడ రావడం తప్ప ఇవాళ యొక్క ఏదైతే నాలుగు వందల కోట్లు అని చెప్పి ఏదో గొప్పగా గర్వంగా ఏదో పెద్ద పెద్ద వార్డులు చేస్తున్నా, షిప్లు చేస్తున్నా అని చెప్పేసి ఏదైతే అందరినీ కూడా నమ్మపలికించి మోసం చేసే చేసినటువంటి దాని మీరు చూస్తే కనుక ఇక్కడికి వస్తే ఎక్కడ కూడా ఒక షిప్ లేదు, ఎక్కడ కూడా ఒక